తల్లిదండ్రులుగాని తాతలుగాని మరణించినప్పుడు భారతదేశంలో వారికి చేయవలసిన విస్తృతమైన క్రతువులు ఉంటాయి. ఒక మనిషి చనిపోయినప్పుడు ఎలాగైనా సరే తన తండ్రి స్వర్గానికి చేరుకోవాలి అని అతని కొడుకు అనుకున్నాడు. ఆ ఊర్లో స్వర్గానికి టికెట్లు బుక్ చేసే ట్రావెల్ ఏజెంట్లు ఎంతోమంది ఉన్నారు. అతను ఒక ట్రావెల్ ఏజెంట్ దగ్గర నుండి మరొక ట్రావెల్ ఏజెంట్కు వెళ్తూనే ఉన్నాడు. అందరూ టికెట్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు, కాని ఖచ్చితంగా స్వర్గానికి పంపిస్తామని ఎవరూ చెప్పలేకపోయారు. కాని తనేమో వాళ్ల నాన్నగారికి స్వర్గానికి చేర్చే ఖచ్చితమైన టికెట్ కావాలనుకున్నాడు. ఆ రోజున గౌతమ బుద్ధుడు ఆ ఊరిలోనే ఉన్నాడు అన్న విషయం తెలుసుకున్నాడు. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి అంటే భగవంతుడుతో ముఖాముఖి మాట్లాడగలిగినట్లే. ఆయనతో కనుక రికమెండేషన్ చేయించుకోగలిగితే మీ నాన్నగారు సూటిగా స్వర్గానికి వెళ్తారు, గేట్ల దగ్గర కూడా ఎవరూ ఆపలేరని చెప్పారు. ఇక ఇతను బుద్ధుడిని వెతుక్కుంటూ వెళ్ళాడు. గౌతముడు ఊరి బయట ఉన్న ఒక పెద్ద సరస్సు ఎదురుకుండా ఉన్న చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. ఇతను వెళ్లి గౌతముడి కాళ్లమీద పడి ఆయన కాళ్లను ఒక మోసలిలా పట్టుకుని, మా నాన్నగారు ఎంతో మంచి మనిషి. ఆయన చనిపోయారు. ఆయన ఖచ్చితంగా స్వర్గానికి వెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఆయన పైకి వెళ్ళాలి, కిందకు కాదు అన్నాడు. గౌతముడు నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే అతను, మీరు కాదనకూడదు అన్నాడు. భారతదేశంలో ఒక సాంప్రదాయం ఉంది. అదేమిటంటే, ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా కావాలని ప్రాధేయపడితే మీరు కాదనకూడదు, ఎందుకంటే అవతల వ్యక్తి నిస్సహాయంగా ఉన్నారు కాబట్టి మీరు ఇంకా ఒప్పుకోక తప్పదు. అప్పుడు గౌతముడు, సరే, ఇంక నేనేం చేయగలను? నువ్వు నాకు ఈ విధంగా ఆంక్ష పెట్టావు కాబట్టి నేను నీకు వీలుకాదు అని చెప్పలేను. సరే, నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు ఇంటికి వెళ్ళి ఉదయం నాలుగు గంటలకు నదిలో స్నానం చేసి ఒక మట్టికుండ తీసుకుని అందులో సగం వరకు రాళ్లతో నింపు, మిగతా సగం వెన్నతో నింపు. దానిని ఒక గుడ్డతో కట్టి ఇక్కడికి తీసుకురా. నీ తండ్రికి మనం ఏమి చేయగలమో చూద్దాము. అతను వెళ్ళాడు. తండ్రిని స్వర్గానికి పంపించడానికి చిన్న కుండ అయితే సరిపోతుందా? అతను ఆ ఊర్లో ఉన్న అతి పెద్ద కుండను తీసుకువచ్చాడు. దానిని సగం రాళ్లతో నింపి మిగతా సగాన్ని వెన్నతో నింపి గట్టిగా కట్టాడు. ఎంతో బరువుగా ఉన్న ఈ కొండను చాలా కష్టపడి అతను మోసుకుని వెళ్లి గౌతముడు ఎదురుకుండా నిలుచున్నాడు. గౌతముడు అతన్ని చూసి ఇలా అన్నాడు, ఆ చెరువు చుట్టూ మూడుసార్లు తిరిగిరా.
దీనినే ప్రదక్షిణం అంటారు. దీని వెనుక ఒక శాస్త్రం ఉంది, కాని ఈ రోజుల్లో ప్రజలు దీన్ని హాస్యాస్పదంగా చేసి అన్నింటి చుట్టూ మూడుసార్లు తిరుగుతూ ఉంటారు. గౌతముడు అతనితో, వెళ్ళి ఆ చెరువు చుట్టూరా మూడుసార్లు తిరిగా మన్నాడు. అతను ఈ బరువైన కొండను మోసుకుంటూ చెరువు చుట్టూ మూడుసార్లు తిరిగాడు. అతను తిరిగి గౌతముడికి దగ్గరికి వచ్చి నిల్చునే సరికి అతని పని సగం అయిపోయింది. గౌతముడు అతని పరిస్థితిని, అతని పట్టుదలని గమనించాడు. గౌతముడు అతనితో, నువ్వు నీ ఛాతి వరకు నీళ్లు వచ్చేలాగా నీళ్లలోకి దిగమని చెప్పాడు. అతను నీళ్లలోకి వెళ్ళాడు. అప్పుడు గౌతముడు, మెల్లిగా కుండను నీటిలోకి వదిలేయ్ అన్నాడు. కుండ నీటిలో మునిగిపోయింది. గౌతముడు ఒక దుడ్డు కర్ర తీసుకొని అతని వైపు విసిరి అతనితో ఇలా అన్నాడు, ఈ కర్రను తీసుకొని ఇప్పుడు ఒక్క వేటుతో లోపల ఉన్న కుండను పగలగొట్టాలి. కుండ నీటి లోపల ఉంది. అతను చాలా అలసిపోయి ఉన్నాడు. ఈ పని చేయడం అతనికి చాలా కష్టమే, కాని అతని తండ్రి స్వర్గానికి వెళతాడు. అందుకని అతను అక్కడ నుంచుని సిద్ధమయ్యాడు. ఆ మనిషి అతనికి తెలుసిన దేవుళ్లందరినీ తలుచుకొని శ్వాస బెగబెట్టాడు. అప్పుడు గౌతముడు, నువ్వు దీన్ని ఒక్క దెబ్బతో పగలగొడితే రాళ్లు పైకి తేలి వెన్న కిందకి పోతుంది, అప్పుడు మీ నాన్నగారు స్వర్గం చేరుకున్నట్లే అన్నాడు. ఒక పెద్ద దెబ్బతో ఆ కుండ పగిలిపోయింది, వెన్న పైకి తేలింది. అపరాధం చేసినట్లుగా అతను చూసి, వెన్న పైకి తేలింది, ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు. గౌతముడు, అయితే ఆయన చేరుకోలేదు అన్నాడు. రాళ్లు పైకి తేలాలి కాని వెన్న పైకి తేలింది. ఆ మనిషి పూర్తిగా నిరుత్సాహంతో నిస్పృహతో ఉన్నాడు. అతను వెనక్కి తిరిగి నడవడం మొదలుపెట్టాడు. అతను నీళ్లలో నుంచి బయటికి రావడం మొదలుపెట్టాడు. అతని బుర్ర పని చేయడం మొదలుపెట్టింది. అతను గౌతముడు దగ్గరికి వచ్చి, మీరు వెన్న మునిగిపోతుంది, రాళ్లు పైకి తేలతాయి అన్నారు. అసలు అది ఎలా సాధ్యం? ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధం కదా. రాళ్లు మునిగిపోతాయి, వెన్న మాత్రమే తేలుతుంది, మీరు నన్ను మోసం చేశారా అన్నాడు. అప్పుడు గౌతముడు, ఓ, ఇప్పుడు నీకు ప్రకృతి ధర్మాలు తెలుస్తున్నాయి, ఇక సమస్య ఏముంది? మీ నాన్నగారు వెన్న వంటి వారైతే పైకి వెళ్తారు. ఒకవేళ ఆయన ఒక రాయిలాంటి వాడైతే కిందకి పోతాడు. ఇందులో నేను చేయగలిగింది ఏముంది? ఇంకా నువ్వు చేయగలిగింది ఏముంది? నువ్వు చాలా అలసిపోయావు, ఇంటికి వెళ్ళి పడుకో అన్నాడు.